Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళలకి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్త చెప్పిందండి. రాష్ట్రంలో గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు ఇళ్ల స్థలాలు అయితే రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేస్తుందండి. దీంతోపాటు డ్వాక్రా మహిళలకి 2 పథకాలను అయితే, కొత్త పథకాలను అయితే దీపావళి కన్నా ముందే దీపావళికి కూడా తీసుకొచ్చే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఆ 2 పథకాల ద్వారా డ్వాక్రా మహిళలు అయితే 3 లక్షల వరకు లోన్ అయితే డ్వాక్రా గ్రూప్ నుంచి అయితే తీసుకొచ్చండి. ఆ లోన్ అనేది పావలా వడ్డీ పైన అంటే 25 పైసల పైన ఇవ్వడం అయితే జరుగుతుందండి. సాధారణంగా వాళ్ళ లోన్ తీసుకునేటప్పుడు చాలా వరకు 11, 12, 13% మీద కూడా చాలా వరకు రూపా పైనే తీసుకుంటారు ఇంట్రెస్ట్ రేట్ అనేది. దానివల్ల వాళ్ళు లోన్ తీసుకున్న తర్వాత కట్టేటప్పుడు వడ్డీ చాలా వరకు కడుతుంటారు డ్వాక్రా మహిళలు. కానీ చాలామందికి తెలియదండి, ఎందుకంటే డ్వాక్రా గ్రూప్ లోన్స్ అనేవి ఎక్కువ కాలం ఉంటాయి కాబట్టి వాళ్ళు కడుతున్నప్పటికీ కూడా వాళ్ళకి అంత ఇబ్బందికరంగా ఉండదండి. బయట లోన్తో కంపేర్ చేసుకుంటే డ్వాక్రా లోన్స్ అనేవి తక్కువే ఇంట్రెస్ట్ అనేది. సో దానికన్నా ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఇలా సబ్సిడీ రూపంలో ఎప్పుడైతే ఇంట్రెస్ట్ తగ్గించి డబ్బులు ఇస్తుందో, పావలా ఇంట్రెస్ట్ పైన లోన్స్ ఎప్పుడైతే ఇస్తుందో, అలాంటి లోన్స్ తీసుకుంటే కనుక డ్వాక్రా మహిళకి అసలు తీసుకున్న అసలు కడుతున్నట్టే ఉంటుందండి. కాబట్టి చాలా తక్కువ అమౌంట్ కూడా మీకు అయితే ఇంట్రెస్ట్ అయితే పడుతుంది. కాబట్టి చాలా తక్కువ కాలంలోనే మీరైతే ఈఎంఐలు కూడా క్లియర్ చేయగలుగుతారు. మొత్తం మీద 3 లక్షల రూపాయలు అనేది రాష్ట్ర ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి ఈ 2 పథకాల ద్వారా పొందొచ్చు. అదే విధంగా పొందాలని చెప్తాను. దానికన్నా ముందు ఇళ్ల స్థలాలకు సంబంధించి ఎవరికి ఎలిజిబిలిటీ ఉంది, ఎవరు ఏ విధంగా అప్లై చేసుకుంటే ఇళ్ల స్థలాలు వస్తాయి, ఈ విషయాన్ని అంతా కూడా క్లారిటీగా అయితే ఈ విషయాలు ఈ 3 పథకాలకు సంబంధించి క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఈ వీడియో చూస్తే కనుక మ్యాక్సిమం మీరైతే యూట్యూబ్లో ఇంకొక వీడియో చూసే పని అయితే ఉండదండి. మ్యాక్సిమం డౌట్స్ అన్నీ కూడా నేనైతే క్లియర్ చేస్తాను ఈ వీడియోలో. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో ఇన్ఫర్మేటివ్గా ఉంటేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక టాపిక్లోకి వెళ్ళిపోదాం, లేట్ చేయొద్దు. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం గతంలో చూసుకుంటే కనుక సో జీవో నెంబర్ 23 అనేది తీసుకొచ్చిందండి రాష్ట్ర ప్రభుత్వం. జీవో నెంబర్ 23 ఏంటంటే రాష్ట్రంలో పేదలందరికీ ఇల్లు అంటే housing for all అని చెప్పేసి సో ఒక జీవో నెంబర్ అయితే విడుదల చేసిందండి. ఆ జీవోలో ఏముందంటే ఇళ్ల స్థలానికి సంబంధించి అప్లై చేసుకోవడానికి ఎవరైతే అర్హులు అనర్హులు అని చెప్పేసి మార్గదర్శకాలు అయితే ఉన్నాయండి. సో దాని ద్వారా చూసుకుంటే కనుక అప్పటి నుంచి కూడా అప్లికేషన్ ప్రాసెస్ అయితే గ్రామ వార్డు సచివాలయాలు అయితే నడుస్తుంది. కానీ ఇది చాలామందికి అయితే తెలియదండి. ఎందుకంటే రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొన్ని చోట్లయితే భూమి అనేది ఉందండి, అవైలబిలిటీలో ఉంది భూమి అనేది. కొన్ని చోట్ల చూసుకుంటే కనుక భూమి అనేది లేదండి. అంటే ఒక్కొక్క ఊర్లో భూమి ఉంది, ఒక్కొక్క ఊర్లో భూమి లేదు పంపిణీ చేయడానికి. సో దీని పరంగా చూసుకుంటే కనుక ఈ లెక్కలన్నీ కూడా ఇప్పుడు ప్రజెంట్ అయితే జరుగుతున్నాయండి. సో కాకినాడలో కావచ్చు, రాజమండ్రిలో కావచ్చు, ప్రతి ఊరికి సంబంధించి అమలాపురం కావచ్చు, అటు గుంటూరు కావచ్చు, ఇలా ప్రతి జిల్లాలోని ప్రతి ఊర్లోని పర్టికులర్గా ఈ సర్వే అనేది సేకరించడం అయితే జరుగుతుంది. సర్వే చేస్తున్నారు, భూమి ఎంత ఉంది అని చెప్పేసి. గతంలో చాలామంది అయితే ఇళ్ల స్థలాలు అయితే పొందున్నారండి. వారు ఇళ్ల స్థలాలు కొంతమంది ఇల్లు కట్టుకుని ఉన్నారు, మరికొంతమంది అయితే ఇళ్ల స్థలాలు అయితే కట్టుకోకుండా మళ్ళీ ప్రభుత్వానికి స్థలాలు ఇచ్చేసిన వారు ఉన్నారు. అదేవిధంగా వేసినటువంటి లేఅవుట్స్ ఏ అయితే ఉంటాయో ఆ లేఅవుట్స్లోనే చాలా వరకు భూములు ఖాళీ ఉంటాయి. ఒక్కొక్క చోట అయితే ఏకంగా లేఅవుట్లు కూడా ఖాళీగా అయితే ఉన్నాయి. అవన్నీ కూడా వీళ్ళైతే గ్యాదర్ చేసి ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వ అధికారులు ఎవరైతే ఉన్నారో గ్యాదర్ చేసి ఇవన్నీ కూడా ఫైనల్గా ఒక లిస్ట్ అనేది రెడీ చేస్తున్నారండి. ఎంత భూమి ఖాళీ ఉందని చెప్పేసి ప్రతి ఊర్లో కూడా ఇలా ఈ సేకరించడం వల్ల ఆ ఏరియాలో ఆ ప్రాంతంలో గ్రామ వార్డు సచివాలయాలకు సంబంధించి అధికారులు అయితే ఆదేశాలు అయితే జారీ చేశారండి. సో ఈ ఒక్కో ఊర్లో ఎంతమంది అప్లికేషన్ తీసుకున్నారని చెప్పేసి కొంతమంది అయితే అడుగుతుంటే, మరికొంతమంది ఏంటంటే అసలు అప్లికేషన్ కూడా తీసుకోవద్దని చెప్పేసి సో చెప్పడం కూడా జరిగింది. సో కాబట్టి ఇప్పుడు చూసుకుంటే కనుక అన్ని చోట్ల కూడా అప్లికేషన్స్ అయితే తీసుకుంటున్నారండి. పేదలందరికీ ఇళ్ల పథకంలో భాగంగా ఎవరికైతే ఇల్లు లేవో, గత ప్రభుత్వంలో ఎవరైతే అప్లై చేసుకోలేదో, గత ప్రభుత్వంలో ఎవరైతే అప్లై చేసుకున్న ఇళ్ల స్థలాలు రాలేదో, సో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి ఇళ్ల స్థలాలు అనేది ఇళ్ల స్థలాలకు సంబంధించి అప్లికేషన్స్ అనేది తీసుకోండి అని చెప్పేసి ఇక్కడ అధికారులు అయితే గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే వారికి అయితే సూచించడం జరిగింది. కాబట్టి సో వారు విఆర్ఓ ఎవరైతే ఉంటారో గ్రామ వార్డు సచివాలయాల్లో వాళ్ళైతే ఇళ్ల స్థలాలకు సంబంధించి అయితే అప్లికేషన్ అయితే తీసుకుంటున్నారండి. దీని ద్వారా ఏంటంటే సో ఇప్పుడు ఎక్కడైతే భూమి ఖాళీ అయిందో ఆ భూములు అయితే వీరికైతే ఇళ్ల స్థలాలు అయితే ప్లేస్ చేస్తామని చెప్పేసి అంటున్నారు. అదేవిధంగా త్వరలో కొత్త లేఅవుట్లు అయితే వేస్తామంటున్నారు. ఒకవేళ కనుక అర్బన్ ప్రాంతాలు, సిటీ ప్రాంతాల్లో ఇళ్ల స్థలాలు లేనట్లయితే కనుక అక్కడ ఫ్లాట్లు కట్టి అపార్ట్మెంట్లు కట్టి అపార్ట్మెంట్లు ఇస్తామని చెప్తున్నారు. ఒకవేళ కనుక అపార్ట్మెంట్లు కూడా అక్కడ కట్టడానికి వీలు లేకపోతే కనుక సో అలాంటి వాళ్ళకి సో మామూలుగా ఎక్కడైనా చూసి స్థలాలు కూడా ఇస్తామని చెప్తున్నారు. ఏమైనా మిగిలిపోయి ఉంటే కూడా అవి కూడా ప్లేస్ చేస్తామని చెప్తున్నారు. మొత్తం మీద వాళ్ళకి ఇల్లు లేని వారికి ఏదో విధంగా అయితే ఇల్లు అయితే ఏర్పాటు చేస్తామని చెప్తున్నారు. సో ఇళ్ల స్థలాలకు సంబంధించి అయితే ఇవి ఇప్పుడు దాకా ఏంటంటే గ్యాదర్ చేస్తారండి స్థలాలన్నీ కూడా. దీనివల్ల కొన్ని చోట్ల అయితే అప్లికేషన్ తీసుకుంటున్నారు, కొన్ని చోట్ల అప్లికేషన్స్ అయితే తీసుకోవట్లేదు. కానీ ఇప్పటి నుంచి చూసుకుంటే కనుక చాలా చోట్ల అయితే ఈ యొక్క సర్వేలు అనేది కంప్లీట్ అయిపోతున్నాయి. ఈ స్థలాలన్నీ గ్యాదర్ చేయడం అనేది కంప్లీట్ అయిపోయినాయి కాబట్టి ప్రతి చోట కూడా ఇళ్ల స్థలాలకు సంబంధించి అయితే అప్లికేషన్ అయితే తీసుకుంటారండి. మీరైతే అప్లై చేసుకోవచ్చు. ఎవరైతే అర్హులు ఉంటారో మహిళలు, సో వారైతే ఇళ్ల స్థలాలకు సంబంధించి అయితే అప్లై చేసుకోవచ్చండి. ఇక రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు ప్రజెంట్ అందరి దగ్గర నుంచి కూడా అప్లికేషన్ తీసుకుంటుంది కాబట్టి త్వరలో భూమి అనేది సేకరించి అందరికీ కూడా ఇల్లు అనేది కట్టించి ఇవ్వడం అయితే జరుగుతుంది. అదేవిధంగా ఇల్లుకి స్థలాలు కూడా గ్యాదర్ చేసి స్థలాలు ఉన్న చోట స్థలాలు అందరికీ కూడా ఇవ్వడం అయితే జరుగుతుంది. స్థలాలు అనేవి గ్రామాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు ఈ విధంగా అయితే ఇస్తున్నారండి. ఇక్కడ జగనన్న కాలనీలో ఏమైనా ఫ్లాట్లు మిగిలినట్లయితే కనుక సెంటు ఫ్లాట్లు ఉన్నాయి కదా, అప్పుడు సెంటు సెంటున్నరలు ఇచ్చారు కదండి. సో అలాంటివి ఏమైనా ఉంటే కనుక అవి కూడా గ్యాదర్ చేసి అవి కూడా ఇస్తామని చెప్తున్నారు లబ్ధిదారులకి. సో 2 సెంట్లు ఇస్తా అంటున్నారు అర్బన్ ఏరియాలో. ఇక రూరల్ ప్రాంతాల్లో చూసుకుంటే కనుక 3 సెంట్లు అయితే ఇస్తామని చెప్తున్నారు. ఈ విధంగా అవన్నీ కూడా రెడీ చేస్తున్నారండి. ఒక్కొక్క చోట కూడా రెడీ అవుతున్నాయి. సో ఇక అప్లై చేసుకోవడానికి ఎవరైతే మహిళలు ఉన్నారో వారు వారి యొక్క ఆధార్ కార్డు, రేషన్ కార్డు, దీంతోపాటే వారి యొక్క వారి యొక్క ఆధార్ కార్డు, వారి యొక్క రేషన్ కార్డు, దీంతోపాటు వారి కుటుంబ సభ్యులకు సంబంధించి ఎవరైతే ఉన్నారో వారి డీటెయిల్స్, ఆధార్ కార్డ్స్ అన్నీ కూడా సబ్మిట్ చేసి మీరైతే మీ యొక్క ఇన్ఫర్మేషన్ అంతా కూడా మీకు 2 పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్, అదేవిధంగా అప్లికేషన్ ఇస్తారు. అప్లికేషన్లో సో మీ డీటెయిల్స్ అన్నీ కూడా రాసి మీరైతే గ్రామ వార్డు సచివాలయంలో అయితే అప్లై చేసుకోవచ్చండి. క్యాస్ట్, ఇన్కమ్, డేట్ ఆఫ్ certificates అనేవి అవసరం లేదన్నారు. నేను అడిగాను, అవసరం లేదన్నారు. ప్రజెంట్ అయితే మామూలుగా అయితే మీరైతే ఈ విధంగా అయితే అప్లై అయితే చేసుకోవచ్చు. ఇక బ్యాక్గ్రౌండ్లో 6 స్టెప్ వాలిడేషన్ అనేది జరుగుతుందండి. 6 స్టెప్ వెరిఫికేషన్ జరిగిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ ఉంటారో వారికైతే ఇళ్ల స్థలాలు అయితే శాంక్షన్ చేయడం అయితే జరుగుతుంది. ఈ 6 స్టెప్ వెరిఫికేషన్ ఏ విధంగా ఉంటుందంటే, ఈ ఇళ్ల స్థలాలు అనేది ఎవరైతే రేషన్ కార్డులో మహిళలు ఉంటారో, హౌస్ హోల్డ్ హెడ్గా మహిళలు ఉంటారు కాబట్టి చాలా వరకు మహిళల పేరు మీద మాత్రమే ఈ ఇళ్ల స్థలాలని శాంక్షన్ చేస్తామనేది చెప్తున్నారు. అదేవిధంగా ఇళ్ల స్థలాలకు సంబంధించి రాష్ట్రంలో వారి పేరు మీద ఎటువంటి భూమి ఉండకూడదు, అంటే రెసిడెన్షియల్ ల్యాండ్ అనేది వారికి ఎటువంటి ల్యాండ్ కూడా ఉండకూడదని చెప్పేసి అంటున్నారండి. ఒకవేళ కనుక వ్యవసాయ ల్యాండ్ ఉంటే కనుక మాగానైతే కనుక 2.5 ఎకరాలు, మెట్ట అయితే కనుక 10 ఎకరాల వరకు ఉండవచ్చు అని అయితే చెప్తున్నారండి. సో ఈ రకంగా ఉంటే కనుక వారికైతే ఎలిజిబిలిటీ ఉంటే కనుక ఇళ్ల స్థలాలు అనేది శాంక్షన్ చేయడం అయితే జరుగుతుంది. ఇక ఫర్దర్గా చూసుకుంటే కనుక మనం ఎప్పుడు చెప్పుకుంటే యాన్యువల్ ఇన్కమ్ అనేది 3 లక్షల లోపు అయితే ఉండాలి. ఇంకా విలేజ్లో చూసుకుంటే 2,50,000 లోపు అయితే ఉండవలసి అయితే ఉంటుంది. ఫర్దర్గా 4 వీలర్ వెహికల్ ఉండకూడదు, సొంత ఇల్లు అనేది కలిగి అయితే ఉండకూడదు. అర్బన్ ప్రాంతాల్లో ఒకవేళ సొంత ఇల్లు కలిగి ఉంటే కనుక మీకైతే ఇళ్ల స్థలం అప్లై చేసుకున్నప్పుడు కూడా రాదు. ఇవన్నీ కూడా యథావిధిగా అయితే చూసుకుంటేవండి 6 స్టెప్ బ్యాలెన్స్లు అయితే వస్తాయి. ఇప్పుడు రీసెంట్గా ఎలక్ట్రిసిటీ కన్జంప్షన్ కూడా యాడ్ చేశారు కాబట్టి సో మీరు అద్దెంట్లో ఉన్నప్పటికీ కూడా ఏమైనా కరెంట్ బిల్ మీరు సబ్మిట్ చేస్తే అప్పుడు కూడా మీరైతే మీ యూసేజ్ బట్టి మీరైతే ఈ పథకాన్ని అయితే కోల్పోయే అవకాశం అయితే ఉంటుంది. కంపల్సరీ ఎవరైతే సదరు మహిళ ఉంటారో అప్లై చేసుకునే మహిళ కంపల్సరీ ఏపీ నివాసి అయితే అయ్యి ఉండాలి. అప్లై చేసుకునే వారికి ఖచ్చితంగా అయితే వైట్ రేషన్ కార్డు అయితే ఉండాలి. వైట్ రేషన్ కార్డు అనేది ప్రామాణికంగా తీసుకుంటే ఇళ్ల స్థలాలు అయితే శాంక్షన్ చేయడం అయితే జరుగుతుందండి. గుర్తుపెట్టుకోండి, ఇవన్నీ కూడా తూచా తప్పకుండా అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇళ్ల స్థలాలు పంపిణీ చేసే టైంలో ఇక్కడ పాటించి అయితే మీకైతే ఇళ్ల స్థలాలు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఇక ఈ ఇళ్ల స్థలాలకు సంబంధించి అయితే ప్రజెంట్ అయితే ఇంకా అప్లికేషన్స్ తీసుకుంటున్నారు కాబట్టి త్వరలోనే ఇళ్ల స్థలాలని కూడా గ్యాదర్ చేసి సో సెర్చింగ్ చేసి లేఅవుట్లు వేసి అదేవిధంగా చాలామందికి ఇళ్ల స్థలాలు అయితే శాంక్షన్ చేస్తారండి. ఇళ్ల స్థలాలు ఇవ్వలేని పక్షంలో అక్కడ ప్లేస్ ఉంటే కనుక ఆ ప్లేస్లోనే అపార్ట్మెంట్లు కూడా కట్టి ఇక్కడ కాలనీస్ కట్టి కూడా ఇస్తామని చెప్తున్నారు. ఈ రకంగా ప్లాట్లు కూడా ఇస్తామని చెప్తున్నారండి. ఇది ఇప్పుడు దాకా ఏంటంటే ఏపీలో ఇళ్ల స్థలాలకు సంబంధించి అయితే ప్రజెంట్ జరుగుతుందండి. ప్రజెంట్ అప్లై చేసుకుంటున్న వారు అప్లై చేసుకుంటున్నారు. త్వరలో అయితే అందరికీ కూడా శాంక్షన్ అవుతాయండి. సో మీరు కూడా ఇంట్రెస్ట్ ఉంటే కనుక, మీకు కూడా ఎలిజిబిలిటీ ఉంటే కనుక కంపల్సరీ మీరైతే అప్లై అయితే చేసుకోండి. సో గత ప్రభుత్వంలో ఎవరికైనా ఇళ్ల స్థలం వచ్చి వారు ఏమైనా ఇచ్చేయాలనుకుంటే కనుక ఆ స్థలంలో ఎటువంటి కన్స్ట్రక్షన్ చేయకుండా ఖాళీగా ఉంటే కనుక ఆ ఇళ్ల స్థలాన్ని తీసుకెళ్ళి మీరైతే ఇచ్చేయచ్చండి. సో ఇచ్చేసి మీరు క్యాన్సిల్ పెట్టుకుంటే కనుక అది క్యాన్సిల్ అయిపోద్ది. సో దాని తర్వాత మీరు ఇప్పుడు ఈ గవర్నమెంట్లో ఇచ్చేటువంటి ఇళ్ల స్థలం ఏదైతుందో సో దానికైతే మీరైతే అప్లై అయితే చేసుకోవడానికి అయితే ఎలిజిబిలిటీ పొందుతారండి. సో ఈ వీడియో చాలా లెంత్ అయిపోతుందండి, ఇప్పటికే చాలా లెంత్ అయిపోయింది. ఇక మీకు ఇంకొక 2 పథకాల కోసం చెప్తాను కదా, సో ఆ స్కీమ్స్కి సపరేట్గా ఇంకొక వీడియో అయితే చేస్తానండి. ఎందుకంటే ఇంత లెంత్ అనేది చూడడం అనేది చాలామంది అయితే చూడడం లేదు. సో డెడికేట్గా ఇంకొక వీడియో అయితే నేను దానికోసం చేస్తాను. సో ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేద్దామండి.